రాజకీయాల్లో స్వీయ పదవీ విరమణలు ఉండవు, బలవంతంగా వారిని ఇంటికి పంపించడమే ఉంటాయి. ఎందుకంటే పదవీ వ్యామోహం అలాంటిది. తాజాగా జరిగిన మంత్రివర్గ విస్తరణ తీరు చూస్తుంటే తెలుగుదేశం పార్టీలో సీనియర్లకు రిటైర్మెంట్ ఇచ్చినట్లుగా కనిపిస్తుంది. వచ్చే ఎన్నికలలో వారిని పూర్తిగా పక్కన పెట్టేందుకు పూర్వరంగాన్ని సిద్ధం చేస్తున్నట్లుగా తాజా కూర్పును బట్టి అర్థమవుతోంది. శ్రీకాకుళం జిల్లాలో సీనియర్ నేతగా ఉన్న గౌతు శ్యామసుందర శివాజీ ఒక్క ఛాన్స్ అంటూ ఎంతగా ప్రాధేయపడినా పార్టీ అధినాయకత్వం పట్టించుకోలేదు. దాంతో ఆయన రెండు వేల పంతొమ్మిది నాటి రాజకీయాల నుంచి రిటైర్డ్ కావడం అనివార్య కార్యమవుతోంది. ఇక్కడ కళా వెంకట్రావు పక్కన పెట్టుకుని తెలుగుదేశం ఉన్నతాధికారి lokesh తనదైన రాజకీయాలు నేర్పారని అంటున్నారు. శ్రీకాకుళం జిల్లాలో రెండు వేల పంతొమ్మిది నాటికి తమ అనుచర గణం పెరగాలన్న ఉద్దేశంతో lokesh మంత్రులను ఎంపిక చేసుకున్నారని చెబుతున్నారు. దానిలో భాగంగానే Acham naidu, కళా వెంకట్రావులను ఇక్కడ మంత్రులుగా చేశారని తెలుస్తోంది. ఈ జిల్లాలో సీనియర్ నేత, మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ వంటి వారు ఇక కొత్త ఆశలు పెట్టుకోనవసరం లేదని తెలుస్తోంది. విజయనగరం జిల్లాలో చూసుకుంటే మకుటం లేని మహారాజుగా చలామణైన విజయనగరం సంస్థానాధీశుడు పూసపాటి అశోక్ గజపతిరాజు సైతం రెండు వేల పంతొమ్మిది నాటికి పదవీ విరమణ చేయక తప్పని పరిస్థితి నెలకొంది.